కడప జిల్లా పార్లమెంట్ కమిటీ ప్రెసిడెంట్గా ఈ కార్యక్రమం మనం జిల్లా నూతన కమిటీ ప్రమాణ స్వీకారం కార్యక్రమాన్ని మనం ఈరోజు పెట్టుకోవాలన్నప్పుడు నేను మన ఇన్ఛార్జ్ మంత్రివర్యులు సవితమ్మ గారితో మాట్లాడి ఈ కార్యక్రమాన్ని డేట్ని నిర్ణయించుకొని దాని తర్వాత మన జిల్లాలో ఉన్న ఎమ్మెల్యేలకు ఇన్ఛార్జీలకు తెలియజేసి ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా చేసుకోవడం జరుగుతూ ఉంది. కాబట్టి నాతో పాటు ఈ నూతన కమిటీ ఎవరైతే ఎన్నుకోబడ్డారో వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాను. చివరి అట్లనే ఈరోజు ఏడు నియోజకవర్గాల నుంచి ఏడు నియోజకవర్గాల నుంచి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, నాయకులకు, కార్యకర్తలకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ ఈరోజు మనం తెలుగుదేశం పార్టీని రెండు వేల నాలుగు తర్వాత మనం ఇంత పెద్ద ఎత్తున అంటే దాదాపు మన పార్లమెంట్ కమిటీలో ఏడు నియోజకవర్గాలకు గాను ఐదు నియోజకవర్గాలను గెలిపించుకున్నామంటే అది కార్యకర్తలు, నాయకులు, కుటుంబ సభ్యులే భుజానెత్తుకొని మీరందరినీ గెలిపించినారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కాబట్టి ఈరోజు మనం రెండు వేల ఇరవై ఒకటిలో తెలుగుదేశం పార్టీ బాధ్యత తీసుకున్న తర్వాత నన్ను మొట్టమొదటిగా ఇద్దరు వ్యక్తులు వెన్నుండి నన్ను ఈ సార్ దగ్గరికి పిలుచుకొని పోయి ముందుగా ఈ కమిటీని, ఈ భూపేష్ని ముందు ప్రోత్సహించాలా, జమ్లో నియోజకవర్గ ఇన్ఛార్జిగా ప్రకటించాలనే దాంతో ఇద్దరు ప్రధాన వ్యక్తులు ఉన్నారు. దాని ఆ ఇద్దరు వ్యక్తులు ఈరోజు స్టేజ్ పైన ఉన్నారు. ఒకరు పుత్త నరసింహారెడ్డి గారు, ఇంకొకరు రెడ్డప్ప గారు శ్రీనివాస్ రెడ్డి గారు అని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే ఎప్పుడైతే ఆ రోజు రామ్ సుబ్బారెడ్డి గారు పార్టీ మారి వెళ్ళిన తర్వాత జమ్లో నియోజకవర్గంలో జెండా పట్టే నాయకుడు, కార్యకర్త ఎవరు ముందుకు రాలేకపోయినారు. ఎందుకంటే మాట్లాడితే ఇది సీఎం సొంత జిల్లా, మేము పక్క నియోజకవర్గం అనే ఉద్దేశంతో ఎక్కువ మంది ఒక భయభ్రాంతులకు, నిరంకుశ పాలనకు సాగిస్తున్న రోజుల్లో ఆ రోజు నన్ను ప్రోత్సహించి వీళ్ళిద్దరు నన్ను సీఎం దగ్గరికి, చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి ఆ రోజు పిలుచుకొని పోవడం జరిగింది. కాబట్టి ఒకటి, ఏ రోజైతే మనం బాధ్యతలు తీసుకున్నామో ఆ రోజు నుంచి బూత్ లెవెల్ నుంచి క్లస్టర్, యూనిట్ ఇట్లా ప్రతి దగ్గర ఏ విధంగా కార్యకర్తలను మనము అధికారంలోకి రానికి ఏ విధంగా కష్టపడ్డామో ఈ రోజు అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా, ఎందుకంటే అధికారం రా రావడానికి ఎన్ అందరినీ కలుపుకొని అందరికీ మాటలు చెప్పి మనం ముందరికి వెళ్తాం. కానీ ఏ రోజైతే మనం అధికారంలోకి వచ్చామో ఇంతమందికి ఈ ఏదైనా సమస్యలు కానీ లేదంటే ఏదైనా డెలివరీ చేయాలంటే కొన్ని ఇబ్బందులు వస్తూ ఉంటాయి. కానీ ఈ రోజు ఖచ్చితంగా మన నాయకుడు, యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారు కార్యకర్తల కోసం ఏ విధంగా ఆలోచన చేస్తున్నారో మీ అందరికీ తెలిసిన విషయమే. ఈ రోజు మనం కడప జిల్లాలో ప్రతి నియోజకవర్గంలో దాదాపు నలభై వేల మంది యాక్టివ్ కార్యకర్తలు సభ్యత్వాలు చేసినామంటే ఈ రోజు నారా లోకేష్ బాబు గారి మీద నమ్మకంతోనే ఇవన్నీ చేసినాము. ఈ రోజు నారా లోకేష్ బాబు గారు కూడా కార్యకర్తలకు ఏ విధంగా ఏదైనా ఆ కుటుంబ సభ్యుల్లో లేదంటే తెలుగుదేశం పార్టీ ఆ ఏదైతే సభ్యత్వం తీసుకొని ఎవరైతే ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారో లేదంటే యాభై ఏళ్ళ లోపు ఎవరైనా చనిపోతారో వాళ్లకు ఇన్సూరెన్స్ పాలసీని కూడా తీసుకొని రావడం జరిగింది. కాబట్టి ఒక సైడు నారా లోకేష్ బాబు గారు ఏ విధంగా పార్టీ పటిష్టత కోసం కష్టపడుతున్నారో మీ అందరికీ తెలిసిన విషయమే. ఖచ్చితంగా ఈరోజు ఈ వేదిక మీద చాలా పెద్ద పెద్ద వ్యక్తులు ఉన్నారు, సీనియర్ నాయకులు ఉన్నారు. దాంతో ఒకరు నన్ను ఈ ఇన్ఛార్జ్ బాధ్యతలు తీసుకున్న తర్వాత పార్టీ అంటే ఏంది, ఏ విధంగా ముందుకు పోవాలనే వ్యక్తిలో మన లింగారెడ్డి సార్ కూడా ఉన్నారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కాబట్టి ఒక్కసారి ఆలోచన చేయండి, ఎంత కష్టపడితే అంత మనకు అవకాశాలు దొరుకుతాయి. కమిట్మెంట్ గా పనిచేయాలని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కోరుకుంటున్నాను. కాబట్టి మనం ఆలోచన చేసేది ఒకటే, ఈరోజు ఈ పార్టీ ఆఫీస్ కూడా నారా లోకేష్ బాబు గారు ఇరవై ఐదు జిల్లాలలో కూడా ప్రత్యేకంగా నారా లోకేష్ బాబు గారే దీన్ని దృష్టి పెట్టి ఖచ్చితంగా ఇది ఇరవై ఐదు నియో ఇరవై ఐదు పార్లమెంట్ సెగ్మెంట్లలో కూడా మనకు పార్లమెంట్ ఆఫీసులు కట్టబోతున్నారని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అట్లనే ఈ ఎవరైనా పార్టీకి కానీ లేకపోతే ఎవరైనా ఇవాళ వ్యక్తిగతంగా అనుకుంటే పార్టీ ఆఫీస్కి ఇస్తే దాని ద్వారానే ఇక్కడ ఈ పార్టీ ఆఫీస్ నిర్మాణంకి సహకరించినట్టు ఉంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అట్లనే ఈరోజు మనం బీటెక్ రవణ చెప్పినప్పుడు ఏదైతే కార్యకర్తలకు లేదంటే ఇన్ఛార్జీలకు ఏ విధంగా ఆలోచన చేస్తున్నామో మనం social media my T D app my T D P app అనేది బాగా లోకేష్ బాబు గారు దీన్ని మీద దృష్టి పెట్టి ప్రజల్లోకి తీసుకుని వాళ్ళ మన కార్యకర్తలు నాయకులు దీన్ని ఖచ్చితంగా సోషల్ మీడియాను ఉపయోగించాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అట్లనే ఈరోజు మనము ఏడు నియోజకవర్గాలలో మొన్న జరిగిన పార్లమెంట్ ఎలక్షన్స్ లో ఐదు నియోజకవర్గాలలో పార్లమెంట్ పార్లమెంట్ కి ఎంపీగా నాకు మెజార్టీ వచ్చినాయి. కానీ రెండు నియోజకవర్గాలలో మనకు మైనస్ వచ్చింది. ఒకటి వాళ్ళ సొంత సొంత నియోజకవర్గం పులివెందుల, ఇంకొకటి బద్వేల్ కాన్స్టిట్యున్సీ. ఒకటి అక్కడ అది బీజేపీకి ఇవ్వడం వల్ల అది ఒక నష్టం జరిగింది. అక్కడ వాళ్ళ సొంత కాన్స్టిట్యున్సీ కావడం వల్ల అక్కడ నష్టం జరిగింది. కాబట్టి ఈసారి మాత్రం ఖచ్చితంగా ప్రతి ఒక్క బూత్ లెవెల్కి వెళ్ళి కష్టపడి పనిచేసి మీ అందరినీ కలుపుకొని పోతానని ఈ సభా వేదిక ద్వారా ఖచ్చితంగా ప్రతి బూత్ తిరిగి ప్రతి బూత్లో మన తెలుగుదేశం పార్టీ ఓట్లు మెజార్టీ వచ్చే విధంగా నేను కష్టపడతానని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు మనం ఈ రాజకీయాలన్నీ చూస్తా ఉన్నాం. ఖచ్చితంగా మనము ఈ కార్యకర్తలు తెలుగుదేశం పార్టీ మనం ఏ విధంగా ముందుకు తీసుకొని పోవాలో ఖచ్చితంగా ఈరోజు ప్రతిపక్షాలని కూడా ఎండగట్టే వైఖరి కూడా మనం అందరం మార్చుకొని ఖచ్చితంగా పార్టీలో మాకు నాయకులకు కార్యకర్తలకు మనకు జరగడం లేదు కదా, ఇది కదా అని మనం నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. ఈరోజు మనం మన పార్టీని మనము కాపాడుకుంటా వస్తే మళ్ళా మనం ఇరవై తొమ్మిదిలో మళ్ళా కడప జిల్లాలో లేదంటే మళ్ళా ఆంధ్రప్రదేశ్లో మళ్ళా తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వాన్ని తెచ్చుకునేటట్టయితే ఖచ్చితంగా మన అందరికీ న్యాయం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఒక సైడ్ రాచమల్లు నోరుంది కదా, భాష వచ్చు కదా అని చెప్పి ఇష్టం వచ్చినట్టు ఎంత కించపరిచి మాట్లాడుతున్నారో ప్రతిప మనం ప్రతిపక్షంలో ఉండేప్పుడు చూసినాం, ఇప్పుడు వాళ్ళు ప్రతిపక్షంలో ఉండేప్పుడు చూసినాం. కానీ ఒకటే మొండిగా స్ట్రైట్ ఫార్వర్డ్ గా నీ ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజలకు బాగు కోసం, ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ఉన్న మన తెలుగుదేశం పార్టీ కార్యకర్తల కోసం పెద్దలు నంద్యాల వరదరాజులరెడ్డి గారు ముందుకు తెలుగుదేశాన్ని పార్టీని బలోపేతం చేస్తూ ముందుకు పోతున్నారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అట్లనే మన బద్వేల్ నియోజకవర్గానికి వస్తానే మన రితేష్ రెడ్డి అన్న ఖచ్చితంగా కార్యకర్తల కోసం ఒక టైం అంటూ కేటాయించి పూర్తిగా వాళ్ళకు బాధ్యతలు ఏదన్నా కార్యకర్తకు సమస్య వస్తే ఖచ్చితంగా అందరికంటే ఎక్కువ ఇక్కడ సవితమ్మన్ గారు కానీ లేకపోతే నా మున్సిపల్ మినిస్టర్ నారాయణ గారు కానీ అందరినీ సతాయించి వాళ్ళ నియోజకవర్గం కోసం డెవలప్మెంట్ కోసం ఎప్పుడు ఖచ్చితంగా సెక్రటేరియట్ చుట్టూ తిరిగి కష్టపడుతున్న వ్యక్తి రితేష్ రెడ్డి అన్న గారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అట్లనే ఈరోజు మనకు మొన్న పులివెందుల బై ఎలక్షన్ జరిగిన జెడ్పీటీసీ ఈరోజు ఎర్రవల్ల చెరువుకు నీళ్ళు ఇచ్చి కమిట్మెంట్ గా మనము ఈరోజు రవణ రవణ భార్యను అక్కను గెలిపించుకొని మనం ఏందో మన సత్తా ఏందో కూడా ఈ సందర్భంగా మనము చూపించామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అదే విధంగా గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో.
ఈ పన్నెండు సంవత్సరాల తెలుగుదేశం పార్టీ అధ్యక్ష ప్రయాణంలో అందరూ అనుకుంటారు అధ్యక్షుడు అంటే చాలా పెద్దోడని. ఇది ఒక ముళ్ళ కిరీటం అని చెప్పిన విషయం చాలా మందికి తెలియదు. ఎంతో మందిని సమన్వయం చేసుకోవాలా, ఎంతో మంది కోపాలను ఆవహించుకోవాలా, ఎంతో మంది ఆనందాలను ఆస్వాదించాలా. రకరకాల సమస్యలు, రకరకాల కంప్లైంట్లు.
నియోజకవర్గాల్లో కొన్ని చోట్ల ఇన్ఛార్జీల దగ్గరికి పోని వ్యక్తులు వస్తూ ఉంటారు. వాళ్ళు తప్పులు మాట్లాడుతున్నారా, ఒప్పులు మాట్లాడుతున్నారా, నిజాలు మాట్లాడుతున్నారా, ఇవన్నీ బేరీ చేసుకోవాలి. కానీ ఎక్కడైనా ఒక సింగిల్ లీడర్షిప్ ఉన్నప్పుడే పార్టీ ముందుకు పోతుందనే విషయాన్ని ప్రజలందరూ గమనించాలా, కార్యకర్తలు కూడా గమనించాలి. అదే అదే సింగిల్ లీడర్షిప్ లేనప్పుడు గ్రూపులు తయారైతే పార్టీ పాడవుతుంది. ఎవరికైనా party line final. Chandrababu Naidu గారు, ఈరోజు యువనేత నారా లోకేష్ గారు గీసిన లైన్ ప్రతి ఒక్కరికి ఫైనల్. ఆ లైను మనసా వాచ కర్మన నాకు తెలిసినంత వరకు నేను ఎప్పుడు వాళ్ళు గీసిన లైన్ దాటలేదు ఈ పన్నెండు సంవత్సరాల పరిపాలనలో అని చెప్పి చెప్తా ఉంటా. కష్టకాలంలో ఉన్నాం. జిల్లాలో రెండు వేల పంతొమ్మిదిలో పదికి స్థానం పది స్థానాలు ఓడిపోయినాం. ఆ పరిస్థితుల నుంచి ఈరోజు మళ్ళీ గడ్డన పడి మనం కడపలో గెలిచామంటే అది చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకం, మన కడప జిల్లా నాయకుల మీద, పోటీ చేసిన నాయకుల మీద ఒక నమ్మకంతోనే అందరూ వచ్చి కసిగా పనిచేసి ఓట్లేసి గెలిపించినారు. ఇరవై నెలలైంది అధికారంలోకి వచ్చి. ఈ సందర్భంగా ప్రతిపక్ష పార్టీని మనం చూస్తూ ఉన్నాం, ఏ విధంగా ప్రవర్తిస్తూ ఉందో, ఎక్కడ చూసి.
మంత్రి గారు సబితమ్మ గారికి, ఎమ్మెల్యేలకు, పార్టీ నాయకులకు, చైర్మన్లకు అందరికీ కూడా పేరు పేరు నమస్కారం చేస్తూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి వచ్చిన కార్యకర్తలందరికీ కూడా పేరు పేరున నేను నమస్కారం చేస్తున్నాను. అన్నీ చెప్పినారు మన వాళ్ళందరూ కూడా. ఇప్పుడే మనం రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్ కాదు, రెండు వేల ఇప్పుడు వచ్చే లోకల్ బాడీ ఎలక్షన్లే మనం ప్రధానమైంది. ఈ ఎలక్షన్లలో మనం అందరం కలిసికట్టుగా పనిచేసి మొత్తం గతంలో వైసీపీ ప్రభుత్వం రెండు వేల ఇరవైలో ఎట్లా చేసిందో, అంటే కొట్టి చేసింది కాదు, కొట్టకుండా మన ప్రజల అభిమానం చూరుకొని అన్ని సీట్లు జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, సర్పంచ్ గెలిచడానికి మన భూపేష్ గట్టిగా కృషి చేయాలి. కారణం ఎందుకంటే కొన్ని చోట్ల చిన్న చిన్న సమస్యలు ఉంటాయి. సమస్యలను పరిష్కరించడానికి కూడా ఏది కరెక్ట్ ఏది కరెక్ట్ కాదనేది కూడా నువ్వు ఒకసారి ఆలోచన చేసి జిల్లా నాయకత్వానికి ముందు తెలిపి, జిల్లా వాళ్ళతో కాదంటే గిన సెంట్రల్లో కూడా ఉండే మన లోకేష్ బాబు గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కూడా వాళ్ళకి కూడా తెలియచేసి ఎలా చేస్తే మనం ముందుకు పోతాం, ఎలా చేస్తే అందరం కలిసి కట్టుగా ఉంటాం అనేది ప్రధానమైంది. ప్రధానం మనం అందరం కూడా కార్యకర్తలే. కార్యకర్తలు లేదు మనం అందరం, మేమంతా ఇక్కడ ఎవరు ఏం కూర్చోలేము ఇక్కడ మనం అందరం కూడా. కాబట్టి కార్యకర్తలకు మనం న్యాయం చేయడం కోసం మనం కార్యకర్తలకు ఇప్పుడే చెప్పినాడు రవి కూడా, పోలీస్ స్టేషన్లో పోయినా ఎంఆర్ఓ ఆఫీస్లో పోయినా మన వాళ్ళకు సరైన అధికారంగా ప్రకటించడం లేదనేది ఉంది. దానికి అందరూ కూడా ఒక్కసారి లోకల్ ఎమ్మెల్యేలతో, లోకల్ నాయకులతో కూడా మాట్లాడేసి మండల్ ప్రెసిడెంట్కు వాళ్ళందరికీ కూడా వాళ్ళకు ఒక చిన్న అధికారం, ఆ ఎంఆర్ఓతో, ఎంపీపీ, మన ఎస్ఐలతో వీళ్ళందరితో మాట్లాడడానికి కృషి చేయాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఈ కార్యక్రమానికి వచ్చిన మీరు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్. మరి ఈరోజు తెలుగుదేశం పార్టీ కడప పార్లమెంట్ కమిటీ అధ్యక్షులు మరి వారి కమిటీ సభ్యులందరూ ప్రమాణ స్వీకారానికి విచ్చేసిన మరి పెద్దలు, సీనియర్ నాయకులు, ఈ జిల్లాని పన్నెండు సంవత్సరాలు జిల్లా అధ్యక్షులుగా పనిచేసి భుజస్కంధాలపై వేసుకొని తెలుగుదేశం పార్టీ కోసం అహర్నిశలు కష్టపడుతూ మరి ఒక పక్క పోలిట్ బ్యూరో సభ్యులుగా, ఒక పక్క మరి జిల్లాను కూడా అభివృద్ధి బాటలో తీసుకొచ్చిన మన సీనియర్ నాయకులు మరి శ్రీనివాస్ రెడ్డి గారికి, అదే విధంగా మరి శాసనసభ్యులు మరి పుట్టా సుధాకర్ యాదవ్ గారికి, వరదరాజు రెడ్డి గారికి, మరి అదేవిధంగా సూర్యనారాయణ రెడ్డి గారికి, చైతన్య రెడ్డి గారికి, మరి బీటెక్ రవి గారికి, వేదిక పైన ఉన్న పెద్దలకు, అదే విధంగా మరి కడప శాసనసభ్యులు మాధవిరెడ్డి గారికి, పుట్టా సుధాకర్ మరి నరసింహారెడ్డి గారికి, మరి వేదిక పైన ఉన్న పెద్దలకు రితేష్ రెడ్డి గారికి, అదేవిధంగా ఈరోజు యువకుడు ఉత్సాహవంతుడు, తను అనుకున్నది ఏదైనా చేయగలడు. ఒక పక్క పార్టీ కోసం అహర్నిశలు కష్టపడుతూ నేను సైతం తెలుగుదేశం పార్టీ అని భుజస్కంధాలపై వేసుకొని ఒక పక్క జమ్మలమడుగు నియోజకవర్గాన్ని చూస్తూ పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేసి మరి నేనంటే ఏంటి, నేను పార్టీకి కష్టపడతాను, నేను యువకుడిని అని ఈ రోజు పార్టీ బాధ్యతలు చేపట్టిన మన యువ నాయకుడు మరి మన జిల్లా అధ్యక్షులు గారికి భూపేష్ రెడ్డి గారికి, అదే విధంగా వేదికపై ఈ రోజు ప్రమాణ స్వీకారం చేస్తున్న మరి జిల్లా కమిటీ సభ్యులకు, మరి తరలి వచ్చిన మరి జిల్లా జిల్లా నలుమూలల నుంచి కదిలి వచ్చిన మన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ మరి ప్రత్యేకమైన ధన్యవాదాలు. మరి కడప అనంతపురే నేను అనుకునేదాన్ని అప్పట్లో కడప అంటే రాజశేఖర్ అంటే ఏదో సంథింగ్, కడప అంటే అబ్బో అని భయపడేవాళ్ళు. కడప అంటే సభ్యులు కూడా యూతే ఉన్నారు, చాలా సంతోషంగా ఉంది అనే విషయం కూడా తెలియజేస్తూ మరి నేను తెలియజేసేది ఒకటే, మరి వేదిక పైన ఉన్న పెద్దలందరినీ సహకరించుకొని ఇంకా కొంతమంది పెద్దలు ఉంటారు, వాళ్ళ సూచనలు సలహాలు తీసుకొని యువతకు నువ్వు భరోసా ఇస్తూ కడపకు మనం ఏడు ఏడు సీట్లకు ఏడు సీట్లు మనం ఖచ్చితంగా గెలవబోతున్నాం, పార్లమెంట్ సీట్లు కూడా గెలవబోతున్నాం. ఎందుకంటే ఈ రోజు అభివృద్ధి ధ్యేయంగా మనం పనిచేస్తున్నాం, కులాలకు, పార్టీలకు, మతాలకు అతీతంగా చేస్తున్నాం. గత ఐదు సంవత్సరాలు మనం చూసాం, దోచుకోవడం, దాచుకోవడం, ప్రశ్నిస్తే ఆయన విజన్ ముందు ఎవ్వరూ తట్టుకోలేరు. నేను తెలియజేసేది ఒకటే, అభివృద్ధి ధ్యేయంగా మనం పనిచేస్తున్నాం. ఒక పక్క సూపర్ సిక్స్ పథకాలు, ఒక పక్క పరిశ్రమలు, ఒక పక్క ఇరిగేషన్ ప్రాజెక్టులు, ఒక పక్క పోలవరం, ఒక పక్క అమరావతి, ఒక పక్క rail connectivity, air connectivity, port connectivity, road connectivity, tourism hub. ఈ రోజు అన్ని విధాలుగా అభివృద్ధి జరుగుతోంది. మన కడపలో కూడా, మన కడప జిల్లాలో కూడా ఏ విధంగా అభివృద్ధి జరుగుతుందో, ధైర్యం దమ్ము ఉంటే రపరప నరుకుతాం కాదు, శవయాత్రలు చేసేది కాదయ్యా.
అది ఖచ్చితంగా శ్రీనివాస్ రెడ్డి యొక్క కష్టము. కానీ ఇప్పుడు పార్టీ ఏం చేసింది? నవయువకుల్ని ఇచ్చింది. ఎందుకంటే ఈ పార్టీ వాళ్ళ సంరక్షణలోనే కొత్త కమిటీ. ఇప్పుడు మన ముత్యాల గారు మన ఎమ్మెల్యే గారికి సన్మానం చేస్తున్నారు.
భూమేష్ జీ భూమేష్.